Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
రాయలసీమలో ఫ్యాక్షన్ ఉన్నా అనంతపురం జిల్లా రాయదుర్గం మాత్రం ప్రశాంతతకు మారుపేరనే చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఎలాంటి గొడవలు కానీ దారుణాలు కానీ జరిగిన దాఖలాలు లేవు. కానీ ప్రస్తుతం కొందరి స్వార్థ రాజకీయాలు రాయదుర్గంలో గొడవలకు కారణమవుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇందుకు నిదర్శనమే నాలుగు రోజుల క్రితం ఓ సర్వే బృందంపై జరిగిన దాడి అని చెప్తున్నారు. ప్రజాస్వామ్యంలో సర్వే చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికీ ఉంటుంది. అయితే ఆ హక్కును కాలరాసేందుకు వైఎస్సార్సీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. సర్వే బృందంపై దాడి చేసి వారిని నిర్బంధించి బెదిరించడమంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమేనని అభిప్రాయపడుతున్నారు. ఇది చోటామోటా నాయకులు చేసిన పొరపాటు కాదని, చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించి రాజ్యాంగంపై పట్టున్న మాజీ ఎమ్మెల్యేనే ఈ దాడికి పాల్పడ్డం ప్రశాంతతను భగ్నం కలిగించేదిగా ఉందంటున్నారు. రాయదుర్గానికి చెందిన వైఎస్సార్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సర్వే బృందం సభ్యులను నిర్బంధించి బెదిరించడం ఆయన దాదాగిరికి నిదర్శనమంటున్నారు రాజకీయ నిపుణులు. ఇలాంటి ఘటనలతో ప్రజాస్వామ్యం అపహాస్యమవుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనే కాదు, రాయదుర్గం నియోజకవర్గంలో సర్వే చేస్తున్న బృందాలపై వైఎస్సార్సీపీ నేతలు దాడులు చేయడం పరిపాటిగా మారిందని అంటున్నారు. ఇటీవల రాయదుర్గం మండలంలోని కెంచానపల్లిలో సర్వే చేస్తున్న బృందాన్ని అడ్డుకున్నారని సమాచారం. వారి దగ్గరున్న కాగితాలను చించేసి నానా హంగామా సృష్టించారట కాపు వర్గీయులు. అలాగే గుమ్మఘట్ట మండలంలో సర్వే చేస్తున్న ఓ వ్యక్తిపైన దాడి చేశారని తెలుస్తోంది. ఇలాంటి ఘటనలు ప్రజాస్వామ్యానికి భంగం కలిగించేలా ఉన్నాయని, మరోసారి దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నా కాపు వర్గీయులు చెలరేగిపోతున్నారని స్థానికులు చెప్పుకుంటున్నారు. ఈ సంఘటనలు ప్రశాంతతకు భంగం కలిగిస్తాయని ఆందోళన చెందుతున్నారు.